ప్రొఫెసర్ వెల్చేరు నారాయణరావు జగమెరిగిన సాహిత్యాధ్యాయి. భాష ప్రాంతాలకు అతీతంగా ఏ శాస్త్రీయ ప్రమాణాల ప్రకారం చూసినా ప్రపంచంలోని అత్యుత్తమ సాహిత్య పరిశోధకులుగా ఎన్నదగినవారు. ఆచార్య నారాయణరావు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జులై పద్నాలుగున శ్రీకాకుళం జిల్లాలోని అంబఖండి అనే గ్రామంలో జన్మించారు. ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో బిఏ డిగ్రీ పూర్తి చేసుకున్న నారాయణరావు ఆ కళాశాలలోనే సుమారు ఇరవై ఏళ్ల పాటు తెలుగు సాహిత్యాధ్యాపకునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు. తెలుగులో కవితా విప్లవాల స్వరూపం అనే పేరుతో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఆయన ప్రచురించిన పిహెచ్డి సిద్ధాంత గ్రంథం తెలుగు సాహిత్య విద్యార్థులకు పరిశోధనా పద్ధతుల్లో కొత్త దారిని చూపించడమే కాక ఆనాటి నుండి ఈనాటికి తెలుగు భాషలో వచ్చిన అత్యుత్తమ అధ్యయనాలలో ఒకటిగా ఎన్నబడుతూనే ఉంది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అమెరికా వెళ్ళిన నారాయణరావుకు అక్కడి విస్కాన్సిన్ విశ్వవిద్యాలయంలో నలభై ఏళ్ల పాటు అధ్యాపక వృత్తి నిరాటంకంగా కొనసాగింది. అక్కడ కృష్ణదేవరాయ పీఠపు విశిష్టాచార్యుడి హోదాలో తెలుగు భాష సాహిత్యాలను బోధించారు.
తన పరిశోధనలతో తెలుగు సాహిత్యానికి ఒక కొత్త గుర్తింపును తెచ్చిపెట్టారు. ఆ పైన కొద్ది కాలం చికాగో విశ్వవిద్యాలయంలో కొనసాగిన నారాయణరావును రెండు వేల పదిహేనులో కొప్పాక ఫౌండేషన్ వారు అట్లాంటాలోని ఎమరీ విశ్వవిద్యాలయంలో తాము ఏర్పరచిన తెలుగు సంస్కృతి సాహిత్య చరిత్రల అధ్యయన పీఠాచార్యునిగా ఆహ్వానించి గౌరవించారు. జెరూసలేంలోని హిబ్రూ విశ్వవిద్యాలయం, న్యూయార్క్లోని జాన్ సైమన్ గూగెన్హైమ్ పీఠం, బెర్లిన్లోని విజన్ సాఫ్ట్ కాలేజీ మొదలైన ప్రముఖ సంస్థలలో నారాయణరావు విశిష్ట సభ్యత్వాలు వారి సుదీర్ఘ సమున్నత సాహితీ ప్రస్థానంలో అందుకున్న అనేక అనేక పురస్కారాలలో కొన్ని మాత్రమే. గత రెండు దశాబ్దాలుగా పాశ్చాత్య మేధావుల ఆసక్తి, అధ్యయనం భారతీయ చింతన, తత్వశాస్త్రాలు, సంస్కృత భాషా సాహిత్యాలకు పరిమితమైపోయింది. ఎంతో విస్తృతము, విభిన్నమైన ఇతర భారతీయ భాషలలోని సాహిత్యమంతా ప్రాంతీయ భాషా సాహిత్యం పేరట ఒక మూలకు నెట్టివేయబడి తగిన గుర్తింపుకు నోచుకోలేకపోయింది. ఇక సుసంపన్నమైన మౌఖిక సాహిత్యానికి ఆ నామమాత్రపు గుర్తింపు రాలేదు. ఇరవయో శతాబ్దం మధ్యకాలానికి ఈ పరిస్థితి మారిపోయి ప్రాంతీయ మౌఖిక సాహిత్యాల అధ్యయనం క్రమేపీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇలా సంస్కృతేతర భాషా సాహిత్యం, మౌఖిక సాహిత్యం తగినంత గుర్తింపు పొందడంలో ఆచార్య నారాయణరావు గారి కృషి అమూల్యమైనది.
A K Ramanujan, Sanjay Subrahmanyam, David Shulman వంటి ప్రసిద్ధ సాహిత్య చరిత్రకారులు అధ్యయనశీలులతో కలిసి భారతీయ మౌఖిక సంప్రదాయ సాహిత్య సంస్కృతి చరిత్రలపై నారాయణరావు చేసిన పరిశోధనలు, వెలువరించిన అధ్యయన ఫలితాలు అనితర సాధ్యమైనవి అనడం అతిశయోక్తి కాదు. అల్లసాని పెద్దన మనుచరిత్రం, పింగళి సూరన కళాపూర్ణోదయం, పాల్కురికి సోమనాథుని బసవ పురాణం, నంది తిమ్మన పారిజాతాపహరణం వంటి కావ్య సాహిత్యం మొదలుకొని గురజాడ అప్పారావు కన్యాశుల్కం, చాసో కథలు, విశ్వనాథ సత్యనారాయణ నవలికలు, ఆధునిక కవిత్వం వంటి వర్తమాన ఆధునిక సాహిత్యం దాకా ఇతర అధ్యాయులతో కలిసి నారాయణరావు గారు ఎన్నో ఆంగ్లానువాదాలు చేశారు. ఇలా వెయ్యేళ్ల పాటి సాహిత్యాన్ని ఇంత విస్తృతంగా అధ్యయనం చేసి అనువదించి ప్రపంచానికి తెలుగు సాహిత్యం పట్ల ఒక సమగ్రమైన అవగాహననిచ్చిన వ్యక్తి చరిత్రలో నారాయణరావు గారి మినహా మరొకరు లేరు. ఆచార్య నారాయణరావు చేసినవి కేవలం అనువాదాలే అనుకోవడం ఆయన బహుముఖీనమైన కృషిని తక్కువ చేయడమే. ఒక కావ్యాన్ని కేవలం అనువదించడమే కాక ఆ కావ్య విశిష్టతను విశ్లేషించి అర్థం చేసుకోవలసిన పద్ధతులను, అనువాదపు సందర్భాన్ని, తద్వారా సాహిత్య చరిత్రను ఒక కొత్త దృక్కోణం నుంచి చూడవలసిన అవసరాన్ని తన అనువాదాలతో పాటు అనుబంధంగా అందించడం ద్వారా సాహిత్యాన్ని ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అనేది కూడా తెలియజెప్పటం నారాయణరావు గారి ప్రత్యేకత.
ఆచార్య నారాయణరావు సాహిత్య పరిశ్రమలో అనువాదాలు కేవలం ఒక భాగం మాత్రమే. ఆంగ్లేయుల పరిపాలనా కాలం నుంచి ఇటీవల వరకు భారతీయ సంస్కృతి, సాహిత్యం పట్ల పాశ్చాత్యుల ధోరణి, వారి విశ్లేషణ పద్ధతి ఒకే మూసలో ఉంటూ వచ్చింది. భారతీయ సాహిత్యం ఆ పాశ్చాత్య విశ్లేషణ పద్ధతులకు లోబడదని, దానికి విభిన్నమైన పంథా కావాలని ప్రతిపాదించి పాశ్చాత్య విమర్శనా ధోరణుల పరిమితులను వారు సుస్పష్టం చేశారు. శ్రీనాథుని వంటి కవుల సాహిత్య చరిత్ర గురించి తెలుగులో చాటు కవిత్వం, మౌఖిక సాహిత్యపు తీరుతెన్నులు ఇత్యాది సాహిత్య సాంస్కృతిక అంశాల గురించి నారాయణరావు గారు ఎన్నో పరిశోధనా పత్రాలను ప్రచురించి వాటి ద్వారా ప్రాచీన భారతీయ సాహిత్యాన్ని చదవడానికి, అర్థం చేసుకోవడానికి కొత్త పద్ధతులను, సరికొత్త దృక్కోణాలను ప్రతిపాదించారు. డేవిడ్ షూల్మన్, సంజయ్ సుబ్రహ్మణ్యంతో కలిసి నారాయణరావు రాసిన టెక్స్చర్స్ ఆఫ్ టైమ్ అన్న పుస్తకం భారతీయులకు చారిత్రక స్పృహ లేదు అన్న పాశ్చాత్యుల నిశ్చితాభిప్రాయాన్ని కేవలం ఒక అపోహగా నిరూపించి పాశ్చాత్య సాహిత్యకారులు భారతీయ సాహిత్యాన్ని అధ్యయనం చేసే తీరును పూర్తిగా మార్చివేసింది. ఈ పుస్తకం ఈనాటికి ప్రపంచపు నలుమూలల్లోని విశ్వవిద్యాలయాల్లో వాటి వాటి భాషా సంస్కృతి విభాగాలలో విరివిగా చదవబడి చర్చలలో సజీవంగా నిలిచి ఉంది. రామాయణాది పౌరాణిక గాథలు భారతీయులకే ప్రత్యేకమైన నీతి కథా సంప్రదాయం వంటి విషయాలపై నారాయణరావు గారి విశ్లేషణ లోతైనది.
ఆంగ్లేయుల పాలన వల్ల మనం కోల్పోయిన సాహిత్య సాంస్కృతి సంపద విలువను, మనం పోగొట్టుకున్న భారతీయతను, మనదైన సాహిత్య చారిత్రక దృక్పథాన్ని వివరించి చూపుతూ ఆంగ్లేయుల రాకకు పూర్వమే భారతదేశంలో సాహిత్య సాంస్కృతిక ఆధునిక ఉన్నదని, ఆంగ్లేయుల ప్రభావం వల్ల వచ్చినది మాత్రమే ఆధునిక కాదని తన వ్యాసాల ద్వారా ఆచార్య నారాయణరావు తెలియచెప్పారు. ఆచార్య నారాయణరావు బహుముఖ ప్రజ్ఞాశాలి, కవి, రచయిత, విమర్శకుడు, సాహిత్య పరిశోధకుడు. సాధారణతలో అసాధారణతను, అసాధారణలోని సాధారణతను చూడగలిగిన మేధావి. తన అభిప్రాయాలతో, పరిశీలనతో సాహిత్యాధ్యయనంలో కొత్త ఉత్తేజాన్ని కలిగించారు. తార్కిక మేధావులు, సృజనకారులు ఎందరి గురించో మనం తరచుగా వింటూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం. కానీ తార్కికత, సృజనోద్వేగం కలగలిసిన వ్యక్తులు చాలా చాలా అరుదుగా కనిపిస్తారు. ఆచార్య నారాయణరావు అలాంటి ఓ అరుదైన వ్యక్తి. భారతీయ సాహిత్యానికి నారాయణరావు గారు చేసిన కృషి అపారమైనది, బహుముఖీనమైనది. అంతేకాదు, అత్యంత ముఖ్యమైనది కూడా. రాబోయే ఎన్నో తరాల సాహిత్యాధ్యాయులను, చరిత్రకారులను, మేధావులను ప్రభావితం చేయగలిగినది. అందుకనే ఆయనకు గౌరవ సభ్యత్వం ఇవ్వడం ద్వారా సాహిత్య అకాడమీ నారాయణరావు కృషిని గుర్తించి గౌరవించడం అన్ని విధాల సమంజసం, సముచితం కూడా.
I first met Professor Narayanarao in the summer of two thousand five at the Summer Academy for Regional Sanskrit Literatures in Jerusalem. At the time, I was fairly new to Sanskrit literature and Indian studies, but I was aware of Narayanarao and had read a few of his articles. I was also in the midst of a long, frustrating, and unfruitful chase after a Sanskrit text that I needed for a paper I was writing for a course. Unfortunately, the specific volume that I needed was nowhere to be found in the U S or Europe. When my repeated correspondence with the publishing house in India also didn't produce a copy of the text, my professor suggested that I ask Narayanarao for his help. I was very reluctant. Because I was a neophyte in the field and a total stranger to Narayanarao, I thought it might be rude to approach someone of his caliber for favors. But I was also desperate, so I mustered up some courage and approached Narayanarao. I told him about all my failed attempts to get hold of the text. Narayanarao listened attentively, occasionally nodding his head. The first thing he said to me was, "If the text is physically available, you will get it." And a few weeks later, the book arrived to Jerusalem. And that was that. Three years have passed since I began working with Narayanarao. He remains one of my most important and supportive resources on this academic journey. More often than not, though we are no longer strangers and I can no longer claim to be an utter neophyte, I feel that our first encounter foretold our work dynamic, at least in essence. When I come to a point where all the resources I have are not enough, I turn to Narayanarao and he magically turns the dead end into a passable road, a textual Vigna Vinayaka, if you will. I'm currently reading the Amuktamalyada with Narayanarao as part of my dissertation research, and I think that the most important piece of advice I habitually receive from him is to just read the text. This seemingly simple instruction is extremely challenging because in Narayan Rao's world, it means something entirely different than what one might expect. Indeed, Narayanarao's total commitment to the text he reads requires at least three different levels of reading. The first level of reading involves unpacking the individual verse in which meaning is only half, sometimes even less, of the story. At this level, Narayanarao insists that the meaning, grammar, and syntax of every word and syllable, including the dropped endings only he seems to know were there in the first place, are understood and accounted for. Here he also examines how sounds, meanings, and metaphors fill up and flow over the metrical skeleton in order to create the poetic effects of the verse.
At the second level of reading, Narayanarao focuses on the work in its entirety in order to understand the cumulative effect that the individual verses and chapters have. The third and final level of reading involves the world outside of the text. Here, the question is the extent to which one should lean on contextual materials, both primary and secondary, for understanding the text at hand. Indeed, particularly with respect to the Amuktamalyada, Krishnadevaraya, and the setting of the royal literary court, Narayanarao has shown me time and again that the secondary and related primary sources, while offering potential insight, can also overshadow the text itself. So for now, I'm trying to heed Narayanarao's advice to just read the text. I'm sure that I will hit many brick walls as I attempt to do so, but it is a privilege in the deepest sense of the word to know that Narayanarao is here as a teacher and guide, a textual Vigna Vinayaka.